Hi hello all, welcome back to my YouTube channel at Manikarthi seven. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆఫ్టర్నూన్ బాబు అయితే పనుకో ఉన్నాడు. మొన్న మేము కేజీఎఫ్కి shopping అయితే వెళ్ళాము. కొన్ని బట్టలు అయితే పర్చేస్ చేసాము. దివానాకి పిల్లలకి సంక్రాంతి వస్తుంది కాబట్టి కొంచెం బట్టలు అయితే పర్చేస్ చేసాము. ఇంకా మా వారు దానికి దివానా బెడ్షీట్కి రీస్టిచ్ అయితే చేస్తున్నారు. నేను ఒక టాపిక్ గురించి మాట్లాడాలనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా కూర్చొని మాట్లాడే అవ్వదనేసి ఇలా పని చేస్తూ దాని గురించి మాట్లాడదామని నేను వీడియో అయితే చేస్తున్నాను. ఈ మధ్య శివాజీ గారు మాట్లాడారు కదా బట్టల గురించి, బట్టలు వేసుకోవడం, ఆడవాళ్ళు ఎలా బట్టలు వేసుకోవాలనేసి. శివాజీ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ నేను కరెక్ట్ అనే అంటాను. రెండు పదాలు దొర్లాయి, రెండు పదాలు దొర్లాయి అంటున్నారు కదా, రెండు పదాలు కూడాను ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ఆల్టర్నేట్ వర్డ్స్ అంటాం కదా, పర్యాయ పదాలు అంటాం కదా, అలా చెప్పిండొచ్చు అని నేను అంటున్నాను. లేకపోతే ఇంక మనం డైరెక్ట్గా దాని పేరు పెట్టి చెప్పేకి అవ్వదు కదా, అందుకనేసి సామాన్లు అని ఏమో దొర్లిండొచ్చు, తప్పేమీ కాదు, కరెక్ట్గానే చెప్పారు సార్ అయితే. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఆ పేరు పెట్టి మనము వాక్యం మాట్లాడేకి అయ్యలేదు కదా, డైరెక్ట్గా ఆ పేరు చెప్పుకొని మనం మాట్లాడేకి అయ్యలేదు కదా. ఇది నేను ఒక ఆడదానిగా, సాధారణ మహిళగా, అలాగే ఒక హౌస్ వైఫ్గా మాట్లాడుతున్నాను నేను దీని గురించి అయితే. మాకు కూడా ఇప్పుడు ఏదైనా టీవీలో కానీ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా చూస్తుంటే పక్కన ఎవరైనా కూర్చొని చూస్తుంటే కూడా మాకే చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది, అంత వల్గర్గా ఉంటున్నాయి ఈ మధ్య బట్టలు వేసుకోవడం అయితే. దీని గురించి మాట్లాడదామా వద్దా అని నేను చాలా రోజులైతే ఆలోచన అయితే చేశాను అనమాట. నేను సామాన్యంగా ఏ విషయంలో కూడా ఇన్వాల్వ్ అవ్వను, ఊరికే చూస్తుంటాను, వెళ్ళిపోతుంటాను, నాకెందుకులే అనుకుండే మనస్తత్వం నాది. మనకెందుకు ఊరికే ఇన్వాల్వ్ అయ్యి మనం ఎందుకు మాట్లాడాలి, మనకు అవసరం లేదు కదా, మన వరకు వచ్చాక కావాలంటే మాట్లాడదామని నేను కొన్ని కొన్ని స్కిప్ చేస్తుంటాను, నేను మాట్లాడేకి వెళ్ళాను. అలాంటిది ఎందుకో నాకు ఈ విషయం గురించి మాట్లాడాలని నాకే అనిపించింది. చాలా అంటే చాలా ఆలోచన చేసిన తర్వాత నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మళ్ళీ కొంతమంది అంటారు మాకు బట్టలు వేసుకునే స్వేచ్ఛ కూడా లేదా అని ఆడవాళ్ళు అంటుంటారు కదా. బట్టలు వేసుకునే స్వేచ్ఛ మీకైతే ఉంది, మనకైతే ఉంది, లేదు అనను. అది ఎంతవరకు ఏదన్నా నాలుగు గోడల మధ్యలో ఉన్నంత వరకే. నాలుగు గోడల దాటి గడప దాటి బయటికి వచ్చిన వరు వచ్చినామంటే అది పబ్లిక్కే సంబంధం. ఎందుకంటే నలుగురు చూస్తారు కాబట్టి, నలుగురు ఉండే సమాజంలో మనం ఉన్నాము కాబట్టి, నలుగురు చూస్తారు కాబట్టి మనము పద్ధతిగా ఉండాలి అనేది నా అభిప్రాయము. ఇంకొక విషయము, ఫిలం ఫీల్డ్లో బట్టలు వేసుకుంటారు కదా, బట్టలు కావచ్చు, స్టైల్ కావచ్చు, ఏదైనా చేస్తారు కదా, అది ఖచ్చితంగా మన సామాన్యుల పైన ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నేను పియూసీలో ఉన్నప్పుడు అనుకుంటాను, నువ్వు నాకు నచ్చావు ఫిలం అయితే రిలీజ్ అయిందనమాట. మేము అప్పుడు నువ్వు నాకు నచ్చావు ఫిలంకి వెళ్ళినప్పుడు ఆర్తి అగర్వాల్ వేసుకున్న లంగా ఓణి వేసుకొని ఒక పాట అయితే ఉందన్నమాట. అందులో లంగావోణి వేసుకొని, చంపసారలు వేసుకొని, కుచ్చులు జడ వేసుకొని చూసినప్పుడు మాకు అనిపించేది మేము కూడా ఇలాగే రెడీ అవ్వాలి అని అనిపించేది అప్పట్లో. అలాగే సౌందర్య గారి ఫిలమ్స్ చూస్తున్నప్పుడు, సౌందర్య గారి శారీస్ చూస్తున్నప్పుడు అప్ప ఎంత బాగున్నాయప్ప శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఇలాంటి కలర్ తీసుకోవాలి, ఇలాంటి శారీ తీసుకోవాలి, ఇలా శారీ కట్టుకోవాలి అని అనిపించేది. అందుకనే నేను చెప్తున్నాను, వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ కావచ్చు, స్టైల్ కావచ్చు, మన సామాన్యులపైన చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. కాబట్టి కొంచెం పద్ధతిగా ఉంటే బాగుంటుంది. వాళ్ళని చూసి మనం నేర్చుకుంటుంటాం కాబట్టి మనం ఇలా డ్రెస్అప్ అవ్వాలి అనేసి సామాన్య మనుషులు ఇన్ఫ్లుయెన్స్ అవుతారనమాట. అందుకు నేను చెప్పింది నిజం అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే శివాజీ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను అంటున్నాను. మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఫైనల్గా మా వారైతే రీస్టిచ్ అయితే చేశారు. నేనైతే ఇంకా కొత్తది వస్తే ఊరికే ఉంటాము మనము, తొందరగా అయితే దాన్ని అయితే ఇంకా దివానాకైతే వేసి ఎలా ఉంది అని భలే మురిసిపోతున్నాను నేనైతే చూసి చూసి. ఎలాగో సౌందర్య గారి టాపిక్ వచ్చింది కదా, నాలాగా సౌందర్య గారు కట్టుకునే శారీస్ అంటే ఎంతమందికి ఇష్టము అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys.